హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, రేపు స్కూళ్లకు సెలవు విద్యాశాఖ ప్రకటన అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. అంటే ఎక్కడెక్కడ ఈ సెలవులు ఇస్తున్నారు, ఎందుకు ఈ సెలవు ఇస్తున్నారు, ఏంటి అనేది క్లారిటీగా తెలుసుకుందామండి. వీడియో స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక దేశవ్యాప్తంగా కూడా ఋతుపవనాల ప్రభావంతో భారీ వర్షాలు కురుస్తున్నాయి. ఉత్తరాదితో పాటు దక్షిణాదిలోనూ వానలు దంచుకొడుతున్నాయి. ఈ క్రమంలో మహారాష్ట్రను కూడా భారీ వర్షం ముంచెత్తింది. ఇక గత రెండు రోజులుగా ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాల దాటికి అక్కడి పలు జిల్లాలు పూర్తిగా జలమయమయ్యాయి. ముఖ్యంగా ముంబైలోనే భారీ వర్షాల దాటికి రోడ్లపై నీరు నిలిచిపోవడంతో జనజీవనం స్తంభించిపోయింది. ఇక సోమవారం మధ్యాహ్నం నుంచి అన్ని పాఠశాలలు, కాలేజీలకు బృహన్ ముంబై మున్సిపల్ కార్పొరేషన్ సెలవిచ్చింది. మంగళవారం కూడా, అంటే రేపు కూడా విద్యా సంస్థలకు సెలవిస్తున్నట్లు ఆ రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది. ఇక మరోవైపు రాబోయే రెండు రోజులు ముంబై, థానే, రాయగఢ్, రత్నగిరి, సతారా, అలాగనే కోల్హాపూర్, పుణేతో సహా పలు జిల్లాల్లో అతి భారీ వర్షాలు కురవనున్నట్లు భారత వాతావరణ శాఖ వెల్లడించింది. దీంతో ఆయా జిల్లాలకు రెడ్ అలర్ట్ జారీ చేసింది వాతావరణ శాఖ. హెచ్చరికతో అప్రమత్తమైన ముంబై పోలీసులు ప్రజలకు పలు జాగ్రత్తలు సూచించారు. భారీ వర్షాల నేపథ్యంలో అప్రమత్తంగా ఉండాలని, అవసరమైతే తప్ప బయటకు రావద్దంటూ హెచ్చరికలు జారీ చేశారు. సోమవారం రోజంతా ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాల కారణంగా ముంబై వీధులన్నీ జల దిగ్బంధంలో నిలిచిపోయాయి. ఇక ఉదయం ఆరు గంటల నుంచి మధ్యాహ్నం రెండు గంటల వరకు ఎంఎంఆర్లో రికార్డు స్థాయిలో వర్షపాతం నమోదైంది.